కాంగ్రెస్ కే జై కాంగ్రెస్ my vote. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేత గుర్తుకే, చేత గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పెద్దగొట్టిగ గ్రామానికి రావడం జరిగింది. మల్కనగిరి టీం ప్రతి గ్రామ గ్రామంలో తిరిగి కాంగ్రెస్ యొక్క పథకాలను వివరించడం జరుగుతుంది. అసెంబ్లీ ఎన్నికలలో ఏ విధంగా మనోహర్ రెడ్డి అన్నను గెలుచుకున్నామో అదేవిధంగా ఈరోజు పార్లమెంట్లో గిట రంజిత్ అన్నను గెలుపు గెలుపు ఖాయమని మనం ప్రతి గ్రామానికి తిరగడం జరుగుతుంది. కాంగ్రెస్ యొక్క పథకాలను చేయడం చెప్పడం జరుగుతుంది. ఆగస్టు పదిహేను లోపల మన సీఎం రేవంత్ అన్న రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేస్తామని చెప్పిండు. ఆ విషయాన్ని మేము గట్టిగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్ళి మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని మేము ప్రచారం చేయడం జరుగుతుంది. అదేవిధంగా రంజిత్ అన్న నాయకత్వం కానీ, రేవంత్ అన్న నాయకత్వం కానీ, మనోహర్ అన్న నాయకత్వాన్ని బలపరచడం కోసం ఈరోజు పెద్దగొట్టిగ గ్రామానికి వచ్చి ప్రచారం జరుగుతుంది. మాకు తోడుగా యూత్ ప్రపంచం సీనాన్న గిట ఈరోజు రావడం జరిగింది. కావున మేము కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేస్తున్నాం. జై కాంగ్రెస్. ఆగస్టు పదిహేను తారీఖు వల్ల ఇప్పుడు మనకు ఉచిత కరెంట్ వస్తుంది. వాళ్ళు వస్తే బిల్లు కట్టకుండా రెండు వందల యూనిట్ వరకు ఫ్రీ. ఆరోగ్యం బాగాలేకుంటే గిట పది లక్షల వరకు ఫ్రీ. మన బస్సు గిట ఫ్రీ వస్తుంది మహిళలు. సిలిండర్ గిట ఐదు వందల వరకు వస్తుంది. మిగతా పైసలు అకౌంట్లో వేస్తారు. ఇప్పుడు మనం తొమ్మిది వందలు కడుతున్నాం కానీ మిగతా నాలుగు వందలు మన అకౌంట్లో పడతాయి. సిలిండర్ గిట ఫ్రీ వస్తుంది, కరెంటు ఫ్రీ వస్తుంది. మహిళలకు రెండు వేల ఐదు వందలు గిట వచ్చే నెల నుంచి ఇస్తారు.
కరెంటు పాత బాకీ
పాత బాకీలు కట్టుకోవాలి, కొత్త మొత్తం ఫ్రీ.
పాత కట్టుకున్నారు. మనకు వచ్చినప్పటి నుంచి వాళ్ళు మళ్ళీ అడిగినా లేవన్నారు.
ఇంకోటి ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లు ఉన్నాయి, ఇప్పుడు పక్కా ఇండ్లు వస్తాయి. ఇంకో నెల అయితే అందరికి ఇండ్లు వస్తాయి.
మాకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వలేదు మాకు.
ఇప్పుడు వస్తాయి అంటున్నాం.
ఇప్పుడు ఇంకా ఇది కాలే ఈ ఎలక్షన్ అనుకోండి చెప్పినాం.
ఇప్పుడు అందుకే నువ్వు కాంగ్రెస్ మన కాంగ్రెస్
అదే
కష్టపడ్డోళ్ళ మీకు లేకుంటే వేరే వాళ్ళకి ఇస్తారా?
కార్యకర్తలకే ఫస్ట్ వస్తాయి ఇండ్లు, గ్యారంటీ వస్తాయి. ఇదే ఇప్పుడు కూడా కాంగ్రెస్ తిరుగుంటే ఇంట్లో గ్యారంటీ వస్తాయి.
తిరుగుడు కాదు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే మన ఓటు.
వస్తాయి, అందరికి వస్తాయి.
లేదు, రానోళ్ళకి ఏం చేయాలి? ఇది
రానోళ్ళకే వస్తాయి, రానోళ్ళకే వస్తాయి, వచ్చిన వాళ్ళకి రావు, రానోళ్ళకే వస్తాయి, అందరికి వస్తాయి. మన పక్క మన వచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి వస్తాయి, ఇండ్లు వస్తాయి, అన్నీ వస్తాయి.
పక్క రాసిస్తారా? లేదు, పక్క రాసిస్తారా మాకు?
మీరు ఎలిజిబుల్ ఉంటే గ్యారంటీ ఇస్తారు,
లేదు, పక్క రాసిస్తారా? ఇప్పుడు మేము ఎంత పది మంది.
పక్కనే రాసిస్తారు.
నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక.